దేశవాళీ క్రికెట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన దులీప్ ట్రోఫీకి రంగం సిద్ధమైంది. రేపటి నుంచి ఈ టోర్నీ ప్రారంభం కానుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా వంటి ఆటగాళ్లు మినహా మిగిలిన స్టార్ ఆటగాళ్లందరూ ఈ దేశవాళీ ట్రోఫీలో బరిలోకి దిగుతున్నారు. ఈసారి నాలుగు జట్లతో ఈ టోర్నీ జరగనుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మొదలైన దులీప్ ట్రోఫీ గతంలో ఆరు జట్లతో జోనల్ ఫార్మేట్లో జరిగేది. కానీ ఈ ఎడిషన్ నుంచి జోనల్ ఫార్మేట్లో కాకుండా టీమ్ ఏ, బి, సి, డి జట్లతో రౌండ్ రాబిన్ ఫార్మేట్లో నిర్వహించనుంది. దులీప్ ట్రోఫీలో సత్తా చాటిన ఆటగాళ్లను బంగ్లాదేశ్తో జరగనున్న టెస్టు సిరీస్కు ఎంపిక చేయనున్నారు. ఈ నేపథ్యంలో సత్తా చాటడానికి, టీమిండియాలో చోటు సంపాదించుకోవడానికి యువ ఆటగాళ్లు పట్టుదలతో ఉన్నారు. ఈ ట్రోఫీ ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఈ మ్యాచ్లు జరగనున్నాయి. మొదటి రౌండ్కి ఎంపిక చేసిన నాలుగు జట్ల వివరాలు, లైవ్ స్ట్రీమింగ్ ఎక్కడ చూడాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక కెప్టెన్గా గ్రూప్ ఏకి శుభ్మన్ గిల్, గ్రూప్ బికి అభిమన్యు ఈశ్వరన్, గ్రూప్ సికి రుతురాజ్ గైక్వాడ్, గ్రూప్ డికి శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. ఇక లైవ్ స్ట్రీమింగ్ ఎక్కడ చూడాలి అంటే స్పోర్ట్స్ ఎయిటీన్ నెట్వర్క్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఇక ఓటీటీలో చూడాలంటే జియో సినిమా వేదికగా చూడాలి. జియో సినిమాలో లైవ్ చూడడానికి ఎలాంటి సబ్స్క్రిప్షన్ అవసరం లేదు. ఈ మ్యాచ్లన్నీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కానుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.